మరి అమ్మాయిని చూసుకున్నావా?
చూస్తున్నాను. ఆ పని మీద ఉన్నానక్క.
పోనీ అమ్మాయి ఎలా ఉండాలో చెప్పు, మా వాళ్ళలో ఎవరన్నా ఉన్నారేమో వెతికి పెడతాం.
తను నవ్వితే చందమామకి సొట్టపడ్డట్టుండాలి. కురులు ఈ బారుండి అగరొత్తులు పొగలా ఉండాలి. నేను చెప్పే మాటలు వినే ఆ చెవులు శంఖల్లా ఉండాలి. నన్ను చూసే ఆ కళ్ళు నక్షత్రాలా మెలమెల మెరవాలి.
నువ్వెవరిని ప్రేమించలేదా?
మనకి ఎవరు పడతారను?
నిజం చెప్పనా, అమ్మాయిలు ఎప్పుడు నీలాంటి కోతుల్నే ఇష్టపడతారు. నా కోసం నువ్వు పడ్డ స్ట్రగుల్, నువ్వు తీసుకున్న కేర్, బహుశా నా వాళ్ళు కూడా చేసుండే వాళ్ళు కాదేమో. నీకు నాకు మధ్య ఉన్న రిలేషన్ జస్ట్ ఫ్రెండ్షిప్ మాత్రమే కాదు, it's something more. అలాంటి రిలేషన్ ని ఒక చిన్న thanks చెప్పి ఎండ్ చేయడం నా వల్ల కాదు.